అయిపోయింది. పల్లవి, అటు కోతి ఉంది, పండు పో పట్టుకుని.
ఇక్కడ అందరూ మిద్దె మీదకి పోయిస్తా. వస్తుంది, వస్తుంది ఇది.
అదే వచ్చింది. ఆ కింద పెట్టు.
అవ్వా, చెట్టుకి నిమ్మకాయలు ఉండే, పులుసన్నం చేసుకుందాం. కోస్తున్నా.
ఉండు పల్లవి, గిన్నె తీసుకొని వస్తుండా.
దగ్గర ఉండు, ఇట్రా చెప్తా.
కాసినాయి.
అదే.
అవి మళ్ళీ పిందెలు.
ఉన్నాయి, మాకు ఇస్తారా అమ్మ రెండు కాయలు?
కావాలంటే కోసుకోవా?
ఏదో ఈ కాయలు బాగా, ఆ కాయలు కోసిరాదు రెండు. అదే, ఆ కాయలు కోస్తా. ఏదో చెట్టు అంది ఒకటి.
పట్టుకో.
ఓ, కంప ఈ కాయలే నాకాదు అసలు, ఎటు పోతాను, మీరు తీసుకుంది. ఊరకట్ట.
చీడ పట్టినట్టు.
నిమ్మకాయ కారం పెట్టుకోండి, ఉంటుంది, నిమ్మకాయ కారం పెట్టుకోండి, ఒకరు మాగానిచ్చి.
పులుసన్నం చేసుకో.
ఉంటే ఎప్పటికైనా ఎవరన్నా కాయ అడిగినా.
కాదమ్మా.
ఇది నడిమెదరాలు బాగున్నాయి చూడు పల్లవి.
ఎక్కువ ఉన్నాయి.
ఈ లోపల ఇయ్యి. నడిమెదరాలు. నడిమెదరాలు బాగున్నాయి చూడు. అయితే వాళ్ళు ఏందమ్మా సస్టైన్ చేసి లైఫ్లో ఏందా ముసలా వాడు చేస్తాడు.
అలాగే ఆడుంది ఒక పులుసు.
ఇక్కడ లేవు, అక్కడ పోయి కోసుకొస్తా.
కోసుకుందా.
పట్టు.
గింజలు రసం కూడా. సరిపోతాయి రా పల్లవి. ఇంట్లో ఉంది. పచ్చికాయలు రసం కూడా.
ఒంటికి కాయలు ఎందుకు ఏదో గోడ మీద నుంచి అందుకోవాలి కట్టెతో. పండు మాగుతాయి.
ఇంక లేవు ఎక్కువ. చిన్నవి ఉన్నాయి.
మాకు వద్దులే, తీయలే నీకు.
పులుసన్నం చేసుకోను నిమ్మకాయలు.
చేసుకోండి. ఏమన్నా సరిగ్గా పెద్ద పళ్ళది అది. అదే చాలా కొచ్చుకుంటుంది. పాట పాడేనా పాట పాడు పాడుల పాడ పాడు పాట పాడు పాడేనా పాట పాడు పాడేనా అయ్యేం పాట అయ్య ఎవరు ఉండరు నాకు ఇట్లా. దిగవాడి.
పల్లవి, ఈ అత్త చేతికి దోశకు పట్టిస్తుంది ఇది.
వస్తున్నావా? అవ్వ, తమ్ముడు వస్తుండు, పోయి బ్యాగ్ తీసుకొని వస్తా.
Hi friends.
మా జేజ అయితే వీడియో కోసం రెడీ అయింది, వీడియో తీయాలని. నేను కూడా రెడీ అవుతున్నా.
తమ్ముడు రెడీగా పో, జేజ రెడీ అయింది కదా.
అవునా? ఇంకొక దాన్ని చేస్తున్నా. బహుశా. దా, బో, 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 బో. దా, బో, బో. కోడికి చేస్తున్నావా? ఇంట్లోకి వస్తుంది గింజలకు. బో, బో, బో. ఇంట్లోకి వస్తుంది కానీ.
రెడీ అయినా తీద్దాం పండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే షార్ట్ వీడియో పెడుతున్నాము, అది మీరు ఖచ్చితంగా చూడాలి. Like, share and subscribe. Bye friends.
Bye.